ఐ వాంట్ థ్యాంక్ ఆల్ ఆఫ్ ది లీడర్స్ పాలిటీషియన్స్ హు హ్యావ్ చాలామంది నాకు ఎవరో కూడా తెలియదు వాళ్ళు ఏ పార్టీ అది కూడా తెలియదు చాలాసార్లు ఎప్పుడు ముఖాలు చూసిండను మాట్లాడినను బట్ యూ హ్యావ్ బీన్ యువర్ మేజర్ సపోర్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ చంద్రబాబు నాయుడు గారు ఆర్ పవన్ కళ్యాణ్ గారు రఘురామ్ కృష్ణరాజు గారు లోకేష్ గారు మహాసేనా రాజేష్ గారు లాయర్ రజనీ గారు కానీ సిపిఎం గారు కానీ మన తులసిరెడ్డి నారెడ్డి గారు కానీ వరే యూ డోంట్ షేర్ అ రిలేషన్షిప్ యూ జస్ట్ హ్యావ్ ద సీన్ లాస్ట్ మే కొలిక్కుపూడి శ్రీనివాసరావు గారు పట్టాభి గారు బోండమ్మ గారు వర్ల రామాయ్య గారు అండ్ సో మెనీ అదర్ పీపుల్ ఆ అందరి పేర్లు Chapelakpothanu, uh, Jada all of these people who have fought for the cause. Thank you to all of you. My family, my mother, my children who have suffered a lot, my husband who has always been the major source of support, and I want to thank Sharmila, uh, who has been who. అన్డిస్ప్యూటెడ్లీ సపోర్టెడ్ మీ ఫ్రమ్ ది డే వన్ టు డూ వాట్ ఈస్ రైట్ హ ఎన్కరేజ్ మీ టు డూ వాట్ ఈస్ రైట్ సార్ వాంట థ్యాంక్ అ లాడ్ ఆఫ్ పీపుల్ ఐ ప్రాబ్లీ హ్యావ్ మిస్డ్ అడ్ ఆఫ్ పీపుల్ థ్యాంక్ యూ ఆల్ ఈరోజు ఎందుకు ఇక్కడికి వచ్చాను ఇస్ ప్రాబ్లీ ఇన్ యువర్ మైండ్స్ అందరూ ఆలోచిస్తున్నారు ఎప్పుడు అంత ఎక్కువ మీడియా ముందరికి రాకుండా ఉన్నాను ఈ రోజు ఎందుకు వచ్చాను ఇది అందరూ అడుగుతున్నారు దీనికి రెండు కారణాలు ఉన్నాయి వన్ రీజన్ ఇస్ దట్ ఆల్ ఆఫ్ యూ హ్యావ్ బీన్ అ సపోర్ట్ ఫర్ మీ ఇప్పుడు ద ఇన్వెస్టిగేషన్ హ్యాస్ కమ్ టు అ స్టాండ్ స్టిల్ ఐ నీడ్ హెల్ప్ టు మూవ్ దిస్ ఫార్వర్డ్ సో ఐ నీడ్ యువర్ హెల్ప్ టు మేక్ ది ఇన్వెస్టిగేషన్ మూవ్ ఫార్వర్డ్ The second reason is I want the people of Andhra Pradesh. I want the support of the people of Andhra Pradesh. Prajala de I want a justice in the people's court. So I want to tell everybody what హస్ హ్యాపెండ్ ఇన్ ద లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఈ ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో కొంచెం చెప్తే దీంతో ప్రజలకు అర్థమైతే ప్రజా తీర్పు వస్తుంది అని ఒక ఆశ సో దీస్ ఆర్ ద రీజన్స్ వై యామ్ హియర్ టుడే సో ఏం జరిగింది ఐదు సంవత్సరాల నుంచి మార్చ్ ఫిఫ్టీన్త్కి ఇది ఐదు ఐదేళ్ళు అవుతుంది జనరల్గా ఇటువంటి కేసు మర్డర్ కేసు అంటే జనరల్గా నాలుగైదు రోజుల్లో ఎవరు కనుక్కో ఎవరు చేశారు అనేది తెలి తెలిసిపోవాలి ఇది ఐదేళ్ళకి ఇంకా ఎందుకు తెలియట్లేదు బట్ ఇది ఐదేళ్ళ క్రితం జరిగినా కానీ ద రూట్స్ వర్ సెట్ ఇన్ టూ థౌజండ్ సెవెంటీన్ ట్వంటీ సెవెంటీన్లో ఎలక్షన్స్ అప్పుడు వైఎస్ వివేకానందరెడ్డి గారు కంటెస్ట్ చేశారు ఆ ఎలక్షన్స్లో ఆయనను ఓడించాలని ట్రై చేశారు ఎందుకు ఎందుకు ఓడించాలని ట్రై చేశారు బికాస్ దే డెంట్ వాంట్ హిమ్ అరౌండ్ దేట్ దే వాంటెడ్ టు సప్రెస్ హిమ్ సో దట్ హీ విల్ నాట్ బీ అ థాన్ ఇన్ ద ఫ్లెష్ ఫర్ సమ్ పీపుల్ సొంత వాళ్ళ సహకారం లేక లేకపోతే మోసం చేయడం వలన ఓడిపోయారు సో దాంతో ఆయన సప్రెస్ అవుతారు అనుకున్నారు కానీ అన్ఫార్చునేట్లీ ఫర్ దెమ్ హీ బికేమ్ డబ్లీ స్ట్రాంగర్ ఇంకా యాక్టివ్గా రావడం మొదలుపెట్టారు ఎంత యాక్టివ్గా మొదలుపెట్టారు అంటే వన్ ఆఫ్ దెమ్ టోల్ మీ దట్ విడిన్ ఓ వేర్ హూ వాస్ గెటింగ్ ఆల్ దిస్ ఎనర్జీ ఫ్రమ్ ఎప్పుడు ఎక్కడ రామన్న రమ్మన్నా కానీ వస్తున్నాడు వాళ్ళు ఇంకా భయం ఎక్కువ అయింది ఎంత ట్రై చేసినా కానీ ఈ మనిషిని అణుచేయలేకపోతున్నామే ఆ భయం సో దట్ ఈస్ వాట్ లెట్ టు దిస్ అన్ఫార్చునేట్లీ అప్పట్లో మాకు ఇదంతా అర్థం కాలేదు ఇదంతా అర్థం అవడానికి చాలా టైం పట్టింది మార్చ్ ఫిఫ్టీన్త్ ట్వంటీ నైన్టీన్ వెన్ వివర్ టోల్డ్ దట్ వివే నాన్నగారు వివేకానంద రెడ్డి గారు ఈస్ నో మోర్ అండ్ ఆ రోజు వి డ్రో డౌన్ టు పుల్వెందుల ఫస్ట్ ప్లేస్ వి వెన్ టు వర్స్ మార్చ్రీ అవుట్ సైడ్ ద మార్చ్రీ వెన్ అవినాష్ కేమ్ అప్ టు మీ అండ్ ట్రోల్ మీ దట్ పెన్న నా లెవెన్ థర్టీ వరకు నా కంటెస్ట్ చేస్తున్న కన్పెయిన్ చేస్తున్నాడు ఐ రియలైజ్ ది మోటివ్ బిహైండ్ దట్ చాలాసార్లు క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తూ ఉంటాము మన మధ్యనే ఉంటారు బట్ వీ డోంట్ రియలైజ్ ఇట్ వన్ ఆఫ్ దోస్ థింగ్స్ వీ డి రియలైజ్ దట్ బికాస్ It appears that they're helping you when they're helping you you don't suspect so that's what exactly what happened so when i was told 1130 were Nana was campaigning for